అందరికీ నమస్కారం ఇవాళ ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ప్రీవియస్ అక్యూజ్ రియాజ్ అనే అతను వార్డ్లో ఉన్నప్పుడు వార్డ్లో ఉన్నాడు అయితే రెగ్యులర్ చెకింగ్లో భాగంగా ఆర్ఐ గారు అక్కడ చెక్కింగ్కి వెళ్తే అక్కడ రూమ్ దగ్గర తలుపులు పాలగొట్టే కొట్టే సౌండ్ తర్వాత అద్దం పగిలిన వచ్చేసరికి ఇమీడియట్గా మెడికల్ సిబ్బంది ఇన్ఫామ్ చేసి ఆర్ఐ గారు ఎస్ఐ గారు ఒక కానిస్టేబుల్ గారు లోపలికి వెళ్ళి ఏం ఎందుకు సౌండ్ వస్తున్న లోపలికి వెళ్తే ఈ రియాజ్ అనే వ్యక్తిని అంత గోల చేస్తున్న వ్యక్తిని తీసుకెళ్ళి అతను బెడ్ దగ్గర కూర్చోబెట్టడం ప్రయత్నం చేశారు కూర్చోబెట్టే ప్రయత్నంలో కానిస్టేబుల్ గారి దగ్గర ఉన్న తుపాకీని లాక్కుని రియాజ్ ట్రిగ్గర్ వద్దడం మొదలుపెట్టాడు అది పాడే అని ఆరే చెప్తున్న వినకుండా ట్రిగ్గర్ వత్తుతుంటే గత్యంతరం లేక ఆర్ఐ గారు ఫైర్ చేయడం జరిగింది అక్కడి నుంచి అంత ప్రోటో ఫైర్ చేయడం బుల్లెట్ ఇంజురీస్తో రియాజ్ ఆడ కింద పడిపోయాడు తర్వాత ఎస్ఓపి ప్రకారం దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అండ్ ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది థ్యాంక్ యూ పోస్ట్మార్టం ఎప్పుడు సార్ జరుగుతుంది పోస్ట్ మార్టం ఇంక్వెస్ట్ అవన్నీ గైడ్ లైన్స్ ప్రకారం అన్ని కరెక్ట్గా జరుగుతున్నాయి ఆసిఫ్ని మల్లారెడ్డి హాస్పిటల్ హైదరాబాద్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది వాళ్ళ మార్నింగే లెవెన్ థర్టీకి ఆపరేషన్ జరిగింది ఇంకొక సంవత్సరం పట్టేదాకా అతనికి అంతా హేట్ అవ్వడానికి సంవత్సరం దాకా పట్టే థ్యాంక్ యూ థ్యాంక్ యూ